అందరికీ నమస్కారం. పండిన పంట చేతికొస్తే ఆ రైతు పడే ఆనందమే వేరండి. మామూలుగా మేము వరి, వేరుశనగ, మిరప, మిగతా కొన్ని పంటలు పండిస్తుంటాము. ఫస్ట్ టైం మా చుట్టుపక్కల నేనే మొదటిసారి వేసాను డ్రాగన్ ఫ్రూటు. చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. ముఖ్యంగా పెట్టుబడి. నాలాంటి సాధారణ రైతు కుటుంబంలో పుట్టి దిగువ మధ్య తరగతి పెరుగుతున్న ప్రతి ఒక్క యువకుడు ఇలాంటి పంట వేయాలంటే ముందుగా ఎదుర్కోవాల్సిన పెద్ద సమస్య పెట్టుబడి అండి. చాలా ఖర్చు అవుతుంది డ్రాగన్ ఫ్రూట్స్కి. డబ్బున్న వాళ్ళంటే పర్లేదు కానేసి పర్లేదు కానీ కొంచెం మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి కుటుంబాలకైతే డ్రాగన్ ఫ్రూట్ వ్యవసాయం అన్నది అందుబాటులో లేని పని నాకు తెలిసి. నేను కొంచెం ధైర్యం చేసి ఎంతకాలం ఈ ఈ వరి, వేరుశనగ నాటుకుంటూ వచ్చి రాని ఆదాయాలతో సరిపెట్టుకుంటూ ఉంటామని కొంచెం రిస్క్ చేశాను. దీనికి ఇంట్లో మా ఇంట్లో ఫస్ట్ ఒప్పుకోలేదు. వద్దులే మనకెందుకు లేరా అనేసి నాన్న పదే చాలాసార్లు చెప్ప చెప్పాడు. ఇది నేను దాదాపు త్రీ ఇయర్స్ ముందు ప్లాన్ చేశాను. అదే చెప్పాను కదా, త్రీ ఇయర్స్ ముందు ప్లాన్ చేస్తే పెట్టుబడి లేక కుదరలా. కాబట్టి ప్రధానమైన సమస్య డ్రాగన్ ఫ్రూట్కి నాకు తెలిసి పెట్టుబడేనండి. ఈ నేను ఆల్రెడీ చిన్నప్పటి నుంచి వ్యవసాయంలోనే ఉన్నాను కాబట్టి, చిన్నప్పటి నుంచి మట్టి వాసన, మట్టి తాకాను కాబట్టి ఈ డ్రాగన్ ఫ్రూట్లో వ్యవసాయం పెద్దగా కష్టం అనిపించలేదు నాకు.
More than half K G.
నాకు ఎక్కువగా కష్టం అనిపించింది దీంట్లో పెట్టుబడిని సమకూర్చుకోవడమే.
ఒక్కోటి అరకిలో పైన ఉంటుందండి.
మనం పెట్టుబడిగానే సమకూర్చుకోగలిగామంటే పెద్ద కష్టమేం కాదండి. ఇది నాకు తెలిసి వరి కంటే, వేరుశనగ కంటే కూడా చాలా సులభమైన పంట. పెద్దగా ఇప్పటి వరకు పెద్దగా నేను మందులు కూడా పెద్దగా వాడింది లేదు. పశువుల ఎరువు ఒక రెండు త్రిబుల్ నైన్టీన్ ఇరవై ఐదు కేజీల బ్యాగు తప్పితే ఇంతవరకు నేను ఎలాంటి మందులు వాడలేదు. మిగతా పంటలు అలా కాదు, ప్రతి ఇరవై రోజులకు ఒకసారి ఏదో పురుగు మందు వాడుతూనే ఉండాలి. చాలా చాలా సమస్యలు ఎదుర్కొన్నాము.
Very big size.
ముఖ్యంగా మొక్కలు ఎంపికలో, ఆ మొక్కలు ఎంచుకునేటప్పుడు కొంతమంది బ్రోకర్లు వచ్చారు. చాలా ఈ పోల్స్ నాటడంలో కానీ, ల్యాండ్ ముఖ్యంగా ఎలాంటి నేలలో నాటితే కరెక్టు, చాలా ఇబ్బందులు పడ్డామండి. ఎట్టకేలకి మొదటి పంట తీసుకుంటున్నాము.
ఇంకా
చాలా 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 సంతోషం.
లాస్ట్లో పోసుకోవచ్చులే.
దీనికి ముఖ్యంగా మా ఇంట్లో బాగా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా మా నాన్న, మా అన్న, మా అమ్మ, మా చెల్లి, తరువాత మా స్నేహితురాలు చాలా సపోర్ట్ చేసిందండి. చివరిగా ఒక మాట, మన దేశానికి రైతే రాజు అంటారు. ఆ మాట నేను నమ్మనండి. కానీ మన దేశానికి రైతు మాత్రం వెన్నుముక. అలాంటి కోట్లాది మంది రైతులందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్.